Welcome to iDream. నేను మీ సంగీత. మనతో ఈరోజు తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు ఉన్నారు. సొసైటీలో జరుగుతున్న రిలేషన్షిప్స్ అవి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, దేనికోసం ఫెయిల్ అవుతున్నాయి, ఎక్కడ చిన్న మిస్టేక్ జరుగుతుంది అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఈ రోజుల్లో లవ్ మ్యారేజెస్, అరేంజ్డ్ మ్యారేజెస్, ఈ రెండిట్లలో ఏది ఎక్కువగా ఫెయిల్ అవుతుంది?
అవును,
ఒకవేళ ఫెయిల్ అవుతే రీజన్ ఏంటి?
ఇది ఎక్కువ అది తక్కువ అని చెప్పలేమమ్మా. దాదాపు అందులో సెవెంటీ పర్సెంట్ అన్నీ ఫెయిల్యూర్సే. ఇక రీజన్ ఏంటి అంటే, ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీ సిస్టంలో పెద్దవాళ్ళంటే మర్యాద ఉండేది, గౌరవం ఉండేది. అసలు పెళ్లి నిర్ణయం కూడా పెద్దవాళ్ళ చేతుల్లో ఉండేది. అంటే వాళ్ళే నిర్ణయించి ఈయనకి ఎవరైతే భార్యగా వస్తుంది అని వాళ్ళే యాక్సెప్ట్ చేసి ఈ అమ్మాయి బాగుంటుందిరా నీకు చేసుకుంటే వీళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు జాయింట్ ఫ్యామిలీ పోయి న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత నా పెళ్ళి నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం, నా భార్యని సెలెక్ట్ చేసుకోవడానికి మీరెవరు, నాకు నచ్చితే చేసుకుంటా లేకపోతే లేదు, నేనే చూసుకుంటా అన్న పరిస్థితి వచ్చేసింది. సో పిల్లాడు వెళ్ళి చూసిన తర్వాత వాడు ఓకే అనుకుంటే వీళ్ళు నామకే వస్తే ఓకే అంటారు. వీళ్ళ ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు కదా. మా మేము పెద్దలు అన్న ఫీలింగ్తో వీళ్ళు ముందుకు వెళ్ళాల్సిందే తప్ప వీళ్ళు రాకపోయినా వాళ్ళు చేసుకుంటారు. అంచేత పెద్దరికానికి వాల్యూ ఎప్పుడో పోయింది. అది అరేంజ్డ్ మ్యారేజ్ సంగతి.
ఓకే.
ఇక లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజీలు అనేప్పటికీ క్యాస్ట్కి ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. చాలా వరకు లవ్ మ్యారేజీలో ఇంటర్ క్యాస్ట్ కూడా చేసుకుంటున్నారు, అంతవరకు ఓకే. కానీ ఫెయిల్యూర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి సంవత్సరాల తరబడి స్నేహం చేస్తారు. ఫ్రెండ్షిప్లోంచే లవ్లోకి వెళ్తారు. ముందు ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్లో మా భావాలు కలిసినాయి, మా అభిప్రాయాలు కలిసినాయి అనుకుంటారు. కొన్నేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు ఫ్రెండ్షిప్లో ఉంటుంది. నడిచిన తర్వాత ఇద్దరు అభిప్రాయాలు ఒకటే అయ్యాయి, మన ఇద్దరం పెళ్లి చేసుకుని ఉంటే బాగుంటుంది అని అభిప్రాయానికి వచ్చిన తర్వాత వాళ్ళు అరేంజ్డ్ మ్యారేజ్ కాకుండా లవ్ మ్యారేజ్కి వెళ్తారు. అది ఒప్పుకుంటే పెద్దవాళ్ళు ఒప్పుకుంటారు, లేకపోతే లేదు.
లేకపోతే
వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉండడం మొదలు పెట్టిన తర్వాత అభిప్రాయ భేదాలు స్టార్ట్ అవుతాయి. ఇదివరకు ఎందుకు అవ్వలేదు ఎన్ని సంవత్సరాలు ఉన్నా అంటే, అన్ని సంవత్సరాల్లో ఏ కాఫీ షాప్లోనో, ఏ హోటల్లోనో, ఏ పార్టీలోనో ఎక్కడో కలుస్తారు. ఒక గంట కబుర్లు చెప్పుకుంటారు, రెండు గంటలు కబుర్లు చెప్పుకుంటారు. ఆ రెండు గంటలు చెప్పుకునే కబుర్లు అన్నీ స్వీట్ నథింగ్సే ఉంటాయి, బరువులు బాధ్యతలు ఉండవు కదా. ఎప్పుడైతే కలిసి ఉండడం మొదలెట్టారో అక్కడ బరువులు వస్తాయి, బాధ్యతలు వస్తాయి. నువ్వు ఇంత లేటుగా ఎందుకు వచ్చావు అని ఈమె అడగచ్చు, లేదా ఆమెకి ఆఫీసులో లేట్ అయితే ఆయన అడగచ్చు. ఇదివరకు అడిగేవాడు కాదు, ఎందుకు రైట్ లేదు కాబట్టి. ఇప్పుడు ఆయనకి రైట్ వచ్చింది కదా, ఆమెకి ఒక రైట్ వచ్చింది కదా. నువ్వు అలా ఉండడానికి వీల్లేదు, నువ్వు సిగరెట్ కాల్చడానికి వీల్లేదు, నువ్వు గర్ల్ ఫ్రెండ్తో ఇదివరకులా తిరగడానికి వీల్లేదు, ఇలాగ కంట్రోల్ వస్తుంది. ఆ కంట్రోల్ ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళకి ఆ బాసిజం నచ్చదు. అంటే నా జీవితం నేను స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉన్న తర్వాత తనెవరు నన్ను కంట్రోల్ పెట్టడానికి అని భార్యకే అనిపిస్తుంది, భర్తకే అనిపిస్తుంది.
ఓకే.
అక్కడితో అభిప్రాయ భేదాలు స్టార్ట్ అవుతాయి. అది చిలికి చిలికి గాలివానలాగా పెద్దదవుతుంది. పెళ్ళి ఎంత తేలిగ్గా చేసుకున్నారో విడాకులు కూడా అంతే తేలిగ్గా పుచ్చుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. కోర్టులో విడాకులు ఇచ్చేసుకోవచ్చు కదా.
ఇది చేసుకోవచ్చు.
నా మా తోడు నీడలో యాభై యాభై రెండేళ్ల వయసు, యాభై ప్లస్సే ఉంటారు మా దగ్గర, ఎవరు ఉండరు, తక్కువ ఉండరు. యాభై దాటి యాభై రెండేళ్లకే విడాకుల సర్టిఫికేట్తో వస్తారు వాళ్ళు.
యాభై రెండేళ్లకే విడాకులు ఏంటి అంటే అది అంతేనండి, మా పెళ్ళి నాలుగేళ్ళు అయిందండి, విడాకులు అయ్యి రెండేళ్ళు అయిందండి.
హ్మ్. ఓకే. ఇందాక మీరు ఒక మాట అన్నారమ్మా, ఎప్పుడైతే రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఎలాంటి డామినేషన్స్ కానివ్వండి ఇలాంటివి ఉండవు, ఎప్పుడైతే పెళ్ళి అయిపోయి వారిద్దరు ఒక సంసార జీవితం స్టార్ట్ చేస్తారో అప్పుడు మాత్రము డామినేషన్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఉండవు ఉండవు. అవును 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 అవును.
ఎందుకని అంటే తాలిబొట్టు వేయంగానే మగవాడు భర్త అన్న
అంటే అంటే పెళ్ళవగానే ఈ వ్యక్తి నా నా మొగుడు నాకే సొంతం అన్న సినిమాలాగా ఈ వ్యక్తి నావాడన్న ఫీలింగ్ వచ్చింది. పెళ్లి కానప్పుడు ఆ ఫీలింగ్ లేదు కదా.
హుహు.
ఆయనకి ఇష్టం లేకపోతే వదిలేస్తాడు, ఇంకో గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళిపోతాడు. ఈమెకి ఇష్టం లేకపోతే వదిలేస్తుంది, ఇంకో బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోతుంది. ఇద్దరు ఫ్రీ బర్డ్స్. అప్పుడు ఇద్దరు కలిసి వచ్చిన తర్వాత ఒక సంసార బంధం ఏర్పడిన తర్వాత ఆమె కొన్ని రైట్స్ ఉన్నాయని ఫీల్ అవుతుంది, ఉన్నాయో లేదో తర్వాత సంగతి.
హ్మ్.
అలాగే ఈయన కూడా కొన్ని రైట్స్ ఉన్నాయని ఫీల్ అవుతాడు. ఆ రైట్స్కి డీవియేట్ అయితే అవతల వ్యక్తి వీళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. ఆయన ఇష్టం వచ్చినప్పుడు వస్తాడులే అని వీడు అనుకోదు. ఇదివరకు బ్యాచిలర్గా ఉన్నాడు, ఆయన ఇష్టం వచ్చినప్పుడు వచ్చాడు, ఎందుకు లేట్ అయ్యావని అడిగేవాడు లేరు. ఇప్పుడు భార్య అనేది వచ్చింది కదా, నీ ఇష్టం వచ్చినట్టు వస్తే ఎంతసేపు నేను భోజనం చేయకుండా కూర్చుంటాను అనే క్వశ్చన్ వస్తుంది.
హుహు.
నువ్వు తినేయకపోయావా అంటాడు ఆయన. నా నా తిండి నే తిని, నా పడకనే పడుకుని, నా పనులనే చేసుకునే కాడికి నువ్వెందుకు నాకు అన్న క్వశ్చన్ ఆటోమేటిక్గా వస్తుంది.
హుహు. ఓకే.
అలాగే ఆమె క్వశ్చన్ వేసినా కూడా ఆయన నుంచి అదే వస్తుంది. హాయిగా ఫ్రీగా ఉండేవాడిని, ఇప్పుడు నా మీద కంట్రోల్ డామినేషన్ ఎక్కువైపోయింది.
హ్మ్.
అక్కడ వాళ్ళకి ఇదివరకు ఏంటంటే బాధ్యతలు బరువులు లేని జీవితం, ఫ్రెండ్షిప్లో కానీ లవ్లో కానీ.
హ్మ్.
ఫ్యామిలీ అన్న తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత బరువులు బాధ్యతలు కొన్ని ఏర్పడతాయి తప్పనిసరిగా. అంచేత బాదరబందీ లేని ఇదివరకటి జీవితమే బాగుంది ఈ డామినేషన్ కంటే అనే అభిప్రాయం ఎప్పుడైతే ఏర్పడిందో ప్రతి చిన్న విషయంలోనూ తప్పు కనపడుతుంది.
హ్మ్. ఇందాక మీరు చెప్పారు మీ అంటే తోడు నీడ దాంట్లో కూడా ఒక యా ఒక ఫిఫ్టీ టూ ఇయర్స్ వాళ్ళందరూ కూడా డివోర్స్ అది తీసేసుకొని రావడం జరుగుతుంది అని చెప్పేసి.
అవును, బోల్డ్ మంది. అవును అవును.
అంటే ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళైతే వాళ్ళకి ఈగో కానివ్వండి, లేదంటే డామినేషన్ కానివ్వండి ఎక్కువగా ఉంటుంది. అంత ఏజ్ వచ్చిన వాళ్ళు కూడా విడాకులు తీసుకోవడానికి
మెచ్యూరిటీ లేకపోవడం. అంత ఏజ్ వచ్చి పిల్లలు ఉండి ఇప్పుడు యాభై రెండు ఏళ్ళ వాడికంటే ఓ పది పదిహేను ఏళ్ళ వయసు పిల్లలు ఉంటారు. పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళే ఉండరు కదా అందరూ. పది పదిహేను ఏళ్ళు వచ్చి తల్లి ఏమిటో తండ్రి ఏమిటో రిలేషన్ ఏమిటో వాళ్ళకి తెలిసిన తర్వాత ఇద్దరూ విడిపోయి తల్లి దగ్గర ఉన్నారనుకో తండ్రిని మిస్ అవుతారు, తండ్రి దగ్గర ఉన్నారనుకో తల్లిని మిస్ అవుతారు.
హ్మ్.
సింగిల్ పేరెంట్తో వాళ్ళ జీవితం అంతా గడపాల్సి వస్తుంది.
హ్మ్.
పిల్లలు ఎందుకు దృష్టిలో పెట్టుకోరు వాళ్ళు? జీవితం అంటే మన ఇద్దరమే కాదు, మనతో పాటు మన పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు మన ఇద్దరికీ సంబంధించింది, అంచేత మన ఇద్దరం కొట్టుకునో తిట్టుకునో కలిసి ఉండవలసిందే అన్న బాధ్యత వాళ్ళకి ఎందుకు తెలియదు? ఈయన చాలా తేలిగ్గా చెప్తాడు, పిల్లలు అయ్యా అంటే నాకేం సంబంధం లేదండి, పిల్లలందరూ ఆవిడే చూసుకుంటుంది, నేను డైవర్స్ ఇచ్చేసాను కదా అంటాడు.
హ్మ్.
నువ్వు డైవర్స్ ఆవిడకి ఇచ్చావు, నీ పిల్లలకి డైవర్స్ ఇవ్వలేదు కదా.
హ్మ్.
నీ పిల్లలు నీ రక్తం కదా, వాళ్ళ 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 మెమరీస్ నీకు గుర్తురావా, పిల్లలు జ్ఞాపకం రారా, చూడాలనుండదా నీకు అని అనిపిస్తుంది.
అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ అనుభవం వస్తుంది. కొన్ అదే విధంగా
బాధ్యతలు లేని జీవితం కావాలమ్మా ఈ రోజుల్లో. యాభై ఏళ్ళు కానీ అరవై ఏళ్ళు కానీ నలభై ఏళ్ళు కానీ ఏ వయసు అయినా సరే బిందాస్గా బతకాలి.
హ్మ్.
బరువు బాధ్యతలు ఎవరికీ వద్దు, ఆమెకి వద్దు ఆయనకి వద్దు. కానీ పెళ్ళన్న తర్వాత తప్పనిసరిగా వస్తాయి బరువు బాధ్యతలు, ఏదో ఒకటి వస్తాయి.
హ్మ్.
ఇవాళ పని మనిషి రాలేదు, వంట మనిషి రాలేదు, హోటల్ పోయి తిందామంటుంది ఆవిడ.
హ్మ్.
ఏ రోజు ఏదో హోటల్ ఎందుకు, నీకు చేతనైనట్టు వండు అంటాడు. అబ్బా వండడం నా వల్ల కాదు, నేను కూడా ఆఫీస్ నుంచి అలసిపోయి ఇచ్చాను, బయటికి పోదాం, లేదా స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఓకే అనుకుంటే ప్రాబ్లం లేదు. ఆయన నువ్వు వంట ఎందుకు చెయ్యవు అన్నప్పుడు క్వశ్చన్ వస్తుంది.
ఓకే.
ఆవిడ ఇదివరకు నాకు హాయిగా స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకునేదాన్ని, ఇప్పుడు ఈయన గురించి నేను వంట చేయాల్సి వస్తుంది అనే ఒక అసంతృప్తి బయలుదేరుతుంది కదా అక్కడ.
హ్మ్.
ఈ అసంతృప్తి ఎందుకు వచ్చిందంటే ఇద్దరు కలిసి జీవించడంలో.
హ్మ్. అయితే ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా, లవ్ మ్యారేజెస్ అయినా ఏదైనా సరే గాని వాళ్ళు
ఎవరైనా సరే అమ్మా రెండింట్లోనూ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఒకటి సక్సెస్, ఒకటి ఫెయిల్ అని చెప్పడానికి వీల్లేదు. అందులోనూ ఉన్నాయి, ఇందులోనూ ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన సర్దుబాటు లేకపోవడం అన్నది ప్రధానమైన కారణం.
హ్మ్.
అరేంజ్డ్ మ్యారేజ్ కానీ లవ్ మ్యారేజ్ కానీ ఇద్దరం కలిసి జీవిస్తున్నాము, కొన్ని కంట్రోల్ మనకు ఉండాలి, కొంత ఆవిడకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆవిడ మాటకు నేను వాల్యూ ఇవ్వాలి, అలాగే ఆయన మాటకి నేను వాల్యూ ఇవ్వాలి అనే అండర్స్టాండింగ్ లేక అంతా మిస్అండర్స్టాండింగే.
ఓకే.
మిస్అండర్స్టాండింగ్తో గొడవలు పెద్ద అవుతాయి, విడాకుల దాకా వెళ్ళిపోతున్నారు. ఒక అవకాశం ఇచ్చి ఇప్పుడు మేము ఇంకొక అవకాశం కూడా ఇచ్చాం కదా మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి, అంచేత యాభై రెండేళ్ళకి విడాకులు చేసేసుకుంటారు, మేడం నాకు తోడు కావాలని వచ్చేస్తారు అంతే.
<laughs> హ్మ్.
నేను చెప్తాను ఎప్పుడు, ఇప్పుడు నాకు లాభం నష్టం అనేది మాది ఎన్జిఓ కాబట్టి అది కాదు ముఖ్యం. ఇప్పుడు నువ్వు ఆవిడ వదిలేసావు, వచ్చేఆవిడ నీకు అనుకూలంగా ఉంటుందని గ్యారంటీ ఉందా? ఈవిడితో స్నేహం చేస్తావు ఆరు నెలల్లో ఏడాదో, ఆవిడతో నాలుగేళ్ళు చేశాక కదా పెళ్లి చేసుకున్నావు, ఈవిడతో ఆరు నెలలు స్నేహం చేసి పెళ్లి చేసుకుంటే మాత్రం ఈవిడ అనుకూలంగా ఉంటుందనే గ్యారంటీ లేదు కదా.
అదే లేదు. హ్మ్.
అలాంటప్పుడు ఆ భార్యతో ఈవిడతోనే సర్దుకోవాల్సిందే. ఈ సర్దుకునేది ఏదో ఆ భార్యతో సర్దుకుంటే నీ పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరు ఉంటారు కదా అని ఆ ఆస్పెక్ట్లో ఎందుకు ఆలోచించరు?
హ్మ్.
కొత్త పెళ్ళాం వస్తుందని ఆనందం తప్ప కొత్త పెళ్ళాం కొరివి పెడుతుందని అదే ఆలోచన రాదు వాళ్ళకి.
హ్మ్.
ఆ వయసు అలాంటిదో మరి ఏమిటో. ఇవాళ ఒక ఆయన ఫోన్ చేశాడు, ఆయనకి అరవై రెండేళ్ళు, ఆయన భార్య ఉన్నది, డెత్ సర్టిఫికేట్ డైవర్స్ సర్టిఫికేట్ అంటే నా భార్య ఉందండి అని.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకయ్యా అంటే ఆవిడ హెల్త్ బాగోదండి, అనారోగ్యం.
ఓహ్!
అరవై రెండేళ్ళు నీకు అంటే పదేళ్ళు పదిహేను ఏళ్ళు అయ్యి ఉంటుంది. ఎంత మినిమం నలభై ఏళ్ళకి పెళ్లి చేసుకున్నా పది పదిహేను ఏళ్ళు సంసారం చేశారు.
అవును.
అనారోగ్యం వస్తే వైద్యం చేయించలేవా? పోని వైద్యం కూడా లొంగని వ్యాధి అనుకుందాం, పోని ఓ పని మనిషినో వంట మనిషినో పెట్టుకొని మేనేజ్ చేసుకోవచ్చు కదా. ఇమీడియట్గా ఇంకో పెళ్ళానికి ఎందుకు వెళ్ళిపోతావు?
హ్మ్.
పెళ్లి చేసుకున్నావు, ఇంకో పెళ్లి చేసుకున్నావు, ఆవిడ ఏడుస్తుంటుంది ఆ మంచం మీద, ఇక్కడ మీరు సంసారం చేస్తుంటారా?
మంచిది.
ఆవిడ ఏడుపు తగలదా మీకు?
హ్మ్.
లేదు, ఆవిడ సేవ చేయడానికే నేను చేసుకున్నాను అంటాడు. ఆవిడ సేవ ఈవిడ ఎందుకు చేస్తుంది?
హ్మ్.
ఆవిడేదో సరదా పడి ఆవిడ సరదాలు తీర్చుకోవడానికి వచ్చింది. అక్కడి నుంచి ఇద్దరు కొట్టుకోవడమే కదా, నీ మనశ్శాంతి లేకుండా పోతుంది కదా రెండో పెళ్లితో.
అవును.
ఇంకొక ప్రశ్న అడిగా ఆయన్ని, నీకే అనారోగ్యం వస్తే ఆవిడ సేవ చేస్తుందా, ఇంకో మొగుడిని చూసుకుంటుందా? నువ్వు చెప్పు.
సేవ చేస్తది అమ్మాయి కంపల్సరీ చేస్తది.
చెయ్యాలి కదా. మరి ఆవిడ సేవ చేస్తున్నప్పుడు నువ్వెందుకు చేయవు? నీకు చేయడం కాకపోతే మనిషిని పెట్టి చేయించు. నువ్వు ఇంకో పెళ్ళాన్ని తెచ్చుకుని దాన్ని పోషించి దాన్ని భరించి ఇద్దరు పెళ్ళాలని నువ్వు మెయింటైన్ చేసే బదులు ఆ ఖర్చు పెడితే పని మనిషి వస్తుంది కదా, వంట మనిషి వస్తుంది కదా, చేసుకో.
హ్మ్.
ఎందుకంటే నీ భార్యకి బాగా లేనప్పుడు నువ్వు చేయాలి, నీకు బాగా లేనప్పుడు నీ భార్య చేయాలి.
హ్మ్.
అది అది ఒక ప్రిన్సిపల్ అనుకో అది.
అవును. అంతే.
అంచేత నీకు బాగాలేనప్పుడు నీ భార్య ఇంకో మొగుడిని చూసుకుని వెళ్ళిపోతుందా? వెళ్ళదు కదా. అలాంటప్పుడు నువ్వెందుకు పెళ్ళాన్ని చూసుకుని వెళ్ళిపోతావు?
తప్పు కదా అది. అలా ఉంటాయి. ప్రపంచం తీరు ఏంటంటే ఎంతసేపటికి అంతే, ఎంతసేపు డైవర్స్ అయినా వెళ్ళిపోతారు, విడిపోతారు.
సో ఏజ్తో సంబంధం లేకుండా డివోర్స్లు అన్నీ జరుగుతున్నాయి అసలు.
ఉన్నా కూడా ఇంకో పెళ్ళికి ఎవరైనా యాక్సెప్ట్ చేస్తే రెడీ చేసుకోవడానికి. అలా అలా ఏ ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు అసలు.
ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు.
రిలేషన్షిప్ ఒక ఎమోషనల్ రిలేషను నథింగ్ అమ్మ, అన్నీ పోయినాయి. అంతా మెకానికల్ ప్రాక్టికల్ అంతే.
అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ అనేది అసలు లైఫ్లోనే లేదు.
లేదు అసలు మనుషుల్లో ఎవరిలో లేదు, పిల్లల్లో లేదు, పెద్దల్లో లేదు, ఓల్డేజ్ వాళ్ళలో లేదు. ఇప్పుడు ఓల్డేజ్ వాళ్ళలో ఉందా రిలే? పిల్లలు మా దగ్గరికి వచ్చి ఉండండి అంటే ఉంటున్నారు. అప్పుడు మేము ఉంటున్నామా? మా దాన్ని మేము స్వతంత్రంగా ఉంటాం, మాకెందుకు డిపెండబిలిటీ, మాకెందుకు డిపెండెంట్ లైఫ్ అని ఎవరు వెళ్ళరు, ఎవరు సర్దుకోరు.
ఓకే.
ఇంకొకళ్ళతో మేము ఎందుకు సర్దుకోవాలి? ముసలాళ్ళు అనుకుంటున్నారు, ముసలాళ్ళ దగ్గర కలిసి ఉండడానికి పిల్లలు అనుకుంటున్నారు, ఇంకో ఈ ముసలాళ్ళ చేదస్తాం మాకెందుకు అని. సో పర్యవసానంగా రిజల్ట్ ఏంటయ్యా అంటే ఎవరికి వారే యమునా తీరే అయిపోయింది.
సో ఏ మ్యారేజెస్ అయినా సరే ఫెయిల్యూర్స్ అనేవి కామన్గా ఉంటున్నాయి.
లవ్ లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఈ ఇద్దరి మధ్యన అడ్జస్ట్మెంట్ లేనప్పుడు అది ఏ మ్యారేజ్ అయినా ఒకటే, విడాకులకే దారితీస్తుంది ఖచ్చితంగా.
రైట్. అమ్మ, ఈ రోజుల్లో ఎక్కువగా మనము మోడర్న్ రిలేషన్షిప్సే అని అనుకోవచ్చు.
అవును
అయితే అందులో కమిట్మెంట్స్ అనేవి చాలా వరకు ఉండట్లేదు, తగ్గిపోతూ వస్తున్నాయి, రోజు రోజుకి తగ్గిపోతున్నాయి.
అవును అవును
దీనికి ప్రధానంగా కారణం సోషల్ మీడియా అని మనం అనుకోవచ్చా?
కొంతవరకు సోషల్ మీడియా కానీ మనుషుల్లో మార్పు అన్నది ప్రధానమైనది. సోషల్ మీడియా వల్ల వస్తున్నది ఏంటంటే క్రైమ్, ఎలా చంపచ్చు. ఇప్పుడు పేపర్లలో చూస్తున్నాం, కన్న పిల్లల్ని తల్లి అంటే ఎంత పవిత్రమైన స్థానము, ప్రాణాన్ని కూడా అడ్డు పెడుతుంది పిల్లల కోసం అనుకుంటారు. అలాంటిది లవర్ కోసమని పిల్లల్ని చంపేస్తున్నారు.
అవును.
చాలాసార్లు చూస్తున్నాం పేపర్లలో. ఇలాంటివి చూసినప్పుడు ఆ ఒక లేడీ ఉందనుకో, ఆవిడ ఎవరితోటో రిలేషన్లో ఉంది, వాడితో వెళ్ళిపోవాలనుకుంటుంది, పిల్లలు ఉన్నారు, ఏం చేయాలి అనుకున్నా కూడా అది చూడగానే టెంప్ట్ అవుతుంది, ఒక మార్గం ఆవిడకి చూపించినట్టు అవుతుంది, ఓహో నేను ఇలా చేయొచ్చు కదా అని పిల్లల్ని చంపడానికి వెనుదీయదు. అంచేత క్రైమ్ ఒకటి, ఈ వీళ్ళు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నది క్రైమ్కి, ఇలాంటి వాటికి. ఇక భార్యాభర్తల సంబంధానికి కానీ రిలేషన్షిప్కి కానీ వచ్చినట్లయితే కమిట్మెంట్ అనేది ఎవరికీ ఉండట్లేదమ్మా అసలు.
ఉండట్లేదు.
అంటే ఒక బంధము, దానికి ఒక వాల్యూ ఇవ్వాలి. ఇది తల్లిదండ్రులు కానీ, లవర్ కానీ, భార్య కానీ, ఎవరు కానీ బరువు బాధ్యత లేని జీవితం, బిందాస్ జీవితం కావాలి అందరికీ. నాకే బరువు బాధ్యతలు ఉండకూడదు. ఎందుకని అంటే బరువులు బాధ్యతలు నేను మొయ్యలేను, నేను ఇంత కష్టం కూడా నేను భరించలేను. కష్టం వస్తే ఎదుర్కొందామనే ధైర్యం నీకు ఉండాలి, కానీ దాని నుంచి పారిపోయి ఎన్నాళ్ళు పారిపోతావు పిరికి వాళ్ళలాగా? నువ్వు ఆ ధైర్యంగా దాన్ని ఎందుకు ఫేస్ చేయలేవు? అమ్మో నాకు కష్టం, నాకొద్దు, కష్టాలొద్దు, కష్టాలొద్దు, అందరికీ సుఖాలే కావాలి. కానీ జీవితం అంటే కష్టం సుఖం రెండూ ఉంటాయి. ఒక కాయిన్కి బొమ్మ బొరుసులు లాంటివి. జీవితంలో సంతోషం వచ్చినప్పుడు నువ్వు సంతోషపడాలి, కష్టం వచ్చినప్పుడు దాన్ని ధైర్యంగా ఎదుర్కో, ఎదిరించు. ఎన్నిసార్లు చెప్తానో ఈ విషయం మా వాళ్ళకు కూడా ఎన్నిసార్లు చెప్పినా సరే ఇదే పద్ధతి, ఇదే పద్ధతి. బరువు బాధ్యత లేని జీవితం కావాలి, హాయిగా నా ఇష్టం వచ్చినట్టు తిని కూర్చోవాలి.
జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు కదమ్మా.
ఉండదు. కానీ ఏదైనా నీకు ఇప్పుడు వడ్డించిన విస్తర కాదు జీవితం.
నేను ఎప్పుడు నా చిన్నతనంలో స్కూల్లో కూడా ఇదే చెప్పేదాన్ని, జీవితం అంటే వడ్డించిన విస్తరి కాదు. ఇప్పుడు నా జీవితమే తీసుకుంటే అన్నీ ఉన్న ఆకు తిరగబడిపోయింది, అది తినడానికి లేకుండా.
ఆ!
మళ్ళీ ఆకు దగ్గర నుంచి వేసుకుని మళ్ళీ ఒక్కొక్క ఐటమే ఒక్కొక్క ఐటమే వేసుకుని నేను ఇప్పుడు హాయిగా హ్యాపీగా తినగలుగుతున్నాను.
హ్మ్.
అలా నువ్వు స్వా నీ యొక్క కష్టంతో నువ్వు వడ్డించుకొని వడ్డించుకొని తిన్న ఆనందం ఎవరో పెట్టింది తింటే ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు అది ఎందుకు ఫేస్ చేయవు? నీకు ఆ కాన్ఫిడెన్స్ ఎందుకు లేదు? నాకు బిందాస్ జీవితం కావాలి, నాకు ఇలాంటి కమిట్మెంట్లే వద్దు, చెల్లెలు తమ్ముడు పెళ్ళిళ్ళు పిల్లలు చదువులు వద్దు.
హ్మ్.
అందుకనే బెంగళూరులో వాళ్ళు ఎవరో పెట్టారు కదా మనకి పిల్లలు వద్దు అని, అదేదో దాని పేరు గుర్తులేదు నాకు.
పిల్లలొద్దు అని. హ్మ్.
పెళ్లి చేసుకుంటారు కానీ పిల్లలు వద్దు, ఎందుకంటే పిల్లలంటే బరువు బాధ్యత. వాళ్ళని స్కూల్లో చేరిస్తే యాభై వేలు డొనేషన్ కట్టాలి, లక్ష లక్షలు వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యేదాకా కట్టే కంటే ఆ లక్షలు పెడితే మన ఇద్దరం హాయిగా యూరప్ ట్రిప్ అయ్యి రావచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పిల్లల కోసం ఎందుకు ఖర్చు పెట్టడం? వీళ్ళు ఏమన్నా ముసలాళ్ళు అయ్యాక చూస్తున్నారా చస్తున్నారా, మనమే ఓల్డేజ్ హోమ్కో పోవాలి అంటే రిలేషన్ ఏమవుతుంది, ఎమోషన్స్ ఏమవుతున్నాయి, దూరం అవుతున్నాయి కదా.
మన దూరం అవుతున్నాయి.
పిల్లలే వద్దు అనే స్థాయికి పేరెంట్స్ వచ్చేసారు. పిల్లలు అమ్మాని పిలవాలని ఎంతో తపన పడేవాళ్ళు, నోములు వ్రతాలు, ఒక గుడ్రాలు అని ఒక పిల్లలు లేని తల్లిని నిందిస్తారని బాధపడేవాళ్ళు. ఇప్పుడు అది పోయింది. మాకు అసలు పిల్లలే వద్దు, మేము ఇద్దరమే హ్యాపీగా ఉంటాం. అది పెళ్లి చేసుకుంటే.
హ్మ్.
ఇంకా మోడర్న్గా నాలుగు అడుగులు ముందుకేసి అసలు మాకు పెళ్ళే వద్దు, మేము లివిన్ రిలేషన్లో ఉంటాం, నచ్చితే నాలుగేళ్ళు వాడితో తిరుగుతాం, నచ్చకపోతే ఇంకోటిని చూసుకుంటాం.
పెళ్ళే వద్దు. హ్మ్.
చీరలు మార్చినట్టు మగవాళ్ళని మార్చడానికి కానీ ఆడవాళ్ళని మార్చడానికి కానీ ఎవ్వరూ వెంది ఇట్లా ఇలా మాట్లాడితే కష్టంగా ఉంటుంది.
వెనకాడట్లేదు.
కానీ ప్రజెంట్ సిచ్యుయేషన్ అయితే అదే.
మరి ఇవన్నీ తెలిసినప్పుడు ఎందుకు కమిట్మెంట్ ఇవ్వడం? కమిట్మెంట్.
అందుకనే కదా కమిట్మెంట్ వద్దంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆఫీసులో ఎవరో ఫ్రెండ్ కలుస్తుంది, ఆమెతో కలిసి ఉద్యోగం చేస్తాడు, ఆమెతో లివ్ ఇన్ రిలేషన్లో ఉంటాడు, ఆమెతో పరిచయం అవుతుంది, లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నాం ఇద్దరం, వద్దనుకుంటే ఇద్దరం విడిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళి అంటే ఒక కమిట్మెంట్ కదా. పెళ్ళి అంటే బరువు, బాధ్యత, పిల్లలు, సంసారం, బంధం ఇవన్నీ ఉన్నాయి. ఈ బంధాలు మాకొద్దు.
హ్మ్.
పిరికి మనుషులు అంటాను ఆయన అలాంటి వాళ్ళని. అంటే నువ్వు ఎదిరించే ధైర్యం నీకు లేదు, నీకు సొసైటీని ఎదిరించే ధైర్యం లేదు, నీ ఫ్యామిలీలో నువ్వు నిలబడి తట్టుకునే శక్తి నీకు లేదు, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి పిరికి వాళ్ళ పారిపోతున్నావు.
లేదు. హ్మ్.
అంచేత అది కాదు ఉండవలసింది. మనిషికి ఏంటంటే ఒక ధైర్యం ఉండాలి, నిజాయితీ ఉండాలి. నేను నమ్మిన దానికోసం నిజాయితీగా ధైర్యంగా నిలబడాలి, ఎంతమంది ఎదురైనా రాని.
నిలబడాలి. హ్మ్.
నువ్వు నమ్మింది మానుకోకు. అమ్మో నాకు భయం, అమ్మో నేను ఇలా చేస్తే మా వాళ్ళు ఏమంటారు, అమ్మో అలా చేస్తే సొసైటీ ఏమంటుందో. ఇప్పుడు మా తోడు నీడలో కూడా అదే పరిస్థితి.
అదే పరిస్థితి.
ఎందుకంటే నాకు అందరితో రిలేషన్ ఉండాలండి, నేను దొంగతనంగా పెళ్లి చేసుకుంటా, నేను దొంగతనంగా కాపురం చేస్తా, నీ పెళ్లి కావాలి, మళ్ళీ తోడు కావాలి, తోడు లేకుండా ఎవరు ఉండరు, తోడు కావాలి కానీ పబ్లిక్కి తెలియకూడదు, ఎందుకంటే వాళ్ళు కామెంట్ చేస్తారు కాబట్టి.
హ్మ్.
ఆ కామెంట్స్ని ఫేస్ చేసే ధైర్యం నీకు ఎందుకు లేదు?
ఓకే.
నీ ఇంటికి ఇష్టమైతే వస్తారు, కష్టమైతే మానేస్తారు. ఇప్పుడు నేనున్నాను, తోడు నీడ చేస్తున్నాను, చాలామంది నాకు దూరం అయ్యారు, I don't care, పోతే పోయారు, కావాలనుకున్న వాళ్ళే నా దగ్గరికి వస్తారు అనే ధైర్యం నీకు, ఆ కాన్ఫిడెన్స్ నీ మీద నీకు ఎందుకు లేదు?
హ్మ్. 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 ఓకే.
అది ఉండదు.
హ్మ్.
అంటే దీనికి అంతటికి కారణం వచ్చేసి మనం సోషల్ మీడియాలో చాలా వరకు మనం చూస్తూ ఉంటాం కదా అమ్మ, రిలేషన్షిప్స్ వెంట వెంటనే ఈ మూవీస్ కానివ్వండి, లేదంటే ఇంకో కొన్ని హ్మ్.
అవును అవును, అది కొంతవరకు కారణం, మన సోషల్ మీడియా కొంతవరకే కారణం.
కొంతవరకే.
కానీ మెయిన్ కారణం ఏంటంటే వీళ్ళ మనసుకు వీళ్ళు సమాధానం చెప్పుకోలేని బలహీనత.
హ్మ్. హ్మ్.
అంటే కమిట్మెంట్కు మనకి నాకు ఈ బాధ్యతలు వద్దు, నాకు ఈ బరువులు వద్దు, నేను బిందాస్గా జీవించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలో ఏదైనా ఒక వాళ్ళకి నచ్చింది అనుకో, హాయిగా నేను అలా ఉండాలి. ఎవరితోటో వెళ్ళిపోయింది స్టోరీ చూసారు, నేను కూడా అలా వెళ్ళిపోతుంది కదా, అది ఎవరో ఒక డబ్బును వాడిని తీసుకుని వెళ్ళిపోయింది, నేను కూడా అలా వెళ్ళిపోవచ్చు కదా, ఇంతే ఉంటారు.
అంటే లోపల ఆల్రెడీ వాళ్ళు ఆలోచనలో ఉంటది కానీ దాన్ని
ఆ ఉన్న వాళ్ళకి సోషల్ మీడియా చూసినప్పుడు టెంప్ట్ అవుతారు. అంటే ఆల్రెడీ వాళ్ళ మైండ్లో ఉంటుంది ఎక్కడో, అది ధైర్యం సరిపోలేదు.
హ్మ్. హ్మ్.
ఈ సోషల్ మీడియా చూడగానే అది కొంచెం ప్రోత్సాహంలా ఉంటుందన్నమాట.
హ్మ్.
ధైర్యం వచ్చింది, ఆ పర్వాలేదు ఆవిడ చేస్తే తప్పు తప్పు ఎవరు కనపడకుండా వెళ్ళిపోయింది కదా, నేను కూడా అలా వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటారు. సోషల్ మీడియా కొంతవరకే కారణం, కానీ వీళ్ళ మైండ్ సెట్ ప్రధానమైన కారణం. సోషల్ మీడియా చూసిన వాళ్ళు అందరూ ఎందుకు చెడిపోవట్లా?
హ్మ్.
కొంతమందే చెడిపోతున్నారు. ఎందుకని? వీళ్ళ మానసిక బలహీనత, వీళ్ళకి బలహీనమైన మనసు ఉంది కాబట్టి అలాంటివి చూసినప్పుడు టెంప్ట్ అవు టెంప్ట్ అవుతున్నారు. స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు టెంప్ట్ కావట్లే.
హ్మ్.
అందుకని వీళ్ళ మానసిక బలహీనత ప్రధాన కారణం. దానికి సోషల్ మీడియా అనేది మరింత అగ్నిలో ఆజ్యం పోసినట్టు మరింత ఎంకరేజ్ చేస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా క్రైమ్ సీన్లు, మా క్రైమ్ వాడు మన పేపర్లో కూడా పడింది, చిన్నపిల్లాడు వాడు సెల్ ఫోన్లో క్రైమ్ ఎలా చేయొచ్చు అనే విషయం చూశాడు.
చూసాడు.
అనే విషయం చూసి పది పన్నెండేళ్ల పిల్లాడు, చిన్న పిల్లాడు, వాడు క్రైమ్ చేశాడు.
హ్మ్. అవును.
పేపర్లలో కూడా వచ్చింది.
హ్మ్.
ఎందుకు చేశాడంటే వాళ్ళు సోషల్ మీడియాలో చూసి క్రైమ్ ఎలా చేయొచ్చు, ఎలా పిస్టల్ పేల్చాలి, ఇవన్నీ చిన్న చిన్న పిల్లలకి కూడా ఇచ్చేసి ఫోన్లు.
హ్మ్.
మా అబ్బాయి ఫోన్లో ఏందే ఉండడు అని అంటారు, ఏదేదో పెద్ద అవార్డు వచ్చినట్టు.
హ్మ్.
కానీ ఆ ఫోన్తో నీ పిల్లాడు చెడిపోతున్నాడని ఎందుకు చూసుకోవు? అసలు చిన్న పిల్లాడికి ఫోన్ ఎందుకు? మా అమ్మాయి ఫోన్లో ఏందే ఫోన్ చేయదని అంటారు, ఫోన్ చేతికిచ్చి.
హ్మ్.
మీరే అలవాటు చేస్తున్నారు వాళ్ళకి. అది కాస్త
అంటే సోషల్ మీడియాని మనము ఎంతవరకు యూజ్ చేసుకోవచ్చు అనేది మనకు తెలిసుండాలంట.
తెలియాలి, మనకి తెలియాలి, మనకి తెలియాలి.
హ్మ్.
అక్కర్లేని విషయాలు ఎందుకు మనం చూడడం అసలు? అంటే నాకు అక్కర్లేదు కానీ వాళ్ళకి కావాలి, వాళ్ళకి కావాలి కాబట్టి చూస్తారు, చూస్తారు కాబట్టి టెంప్ట్ అవుతారు, టెంప్ట్ అవుతారు కాబట్టి అదే ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అంటే ఒక రకమైన ఎంకరేజ్మెంట్ అనమాట. సోషల్ మీడియా ద్వారా వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఫీల్ అవుతున్నారు. ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు, ఇలా తప్పుడు మార్గంలో వెళ్ళొచ్చు అని తప్పుడు మార్గాలకే పెడతారు. అది చూసి చీ ఇది తప్పు నేను చూడకూడదనే కాన్ఫిడెన్స్ లేదు మనుషులకు.
లేదు. హ్మ్.
అది ప్రధానమైన కారణం.
హ్మ్.
కొంతవరకు సోషల్ మీడియా అయినా చాలా వరకు వీళ్ళ మనసుని వీళ్ళు కంట్రోల్లో పెట్టుకోలేని బలహీనత ఉందే, అది ప్రధానమైన కారణం.
హ్మ్. బలహీనతతోనే ఎక్కువ కమిట్మెంట్స్ అనేవి కూడా తగ్గిపోతూ వచ్చేసి రిలేషన్‌షిప్స్
ఎక్కువ అదే ఎక్కువ అదే కాబట్టే ఈ సోషల్ మీడియాలో అవి చూస్తున్నారు. నీకు బలహీనత లేకపోతే ఇది నేను చూడకూడదని ఎందుకు అనుకోవు నువ్వు?
హ్మ్.
అది ఆటోమేటిక్గా ఎందుకు వెళ్ళిపోతున్నావు? నీకు బలహీనత ఉంది కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నువ్వు దాన్ని ఓపెన్ చేస్తున్నావు.
ఓపెన్ చేస్తున్నావు.
ఇంట్లో ఉంటే పేరెంట్స్ చూస్తారు కాబట్టి తలుపులు వేసుకొని చూసుకుంటున్నావు.
<chuckles> హ్మ్.
అది తప్పని తెలుసు కాబట్టి తలుపులు వేసుకుని చూసుకుంటారు.
హ్మ్.
అది తప్పు కానప్పుడు హాల్లో కూర్చొనే చూసుకుంటావు కదా.
అవును.
అంచేత ఆ తప్పుని నువ్వు చూడడం అనే బలహీనతకి ఎప్పుడైతే లోనయ్యావో నువ్వు నువ్వు మునిగిపోయినట్టే అందులో, అంతే. అందువల్ల అది ప్రధానమైన కారణం వాళ్ళ మానసికమైన బలహీనత. దానికి మరింత తోడైంది సోషల్ మీడియా.
సోషల్ మీడియా అంతే తప్పించి పాపం దా అంటే సోషల్ మీడియానే ఫుల్ ఫ్లెడ్జ్గా తప్పు అని చెప్పేసి మనం చూపించలేము,
చెప్పడానికి వీల్లేదు. సోషల్ మీడియా ఒకటే కాదు, ఇప్పుడు నేను ఎందుకు చూడను సోషల్ మీడియాలో, నువ్వెందుకు చూడవు? హత్యలు క్రైములు మనం ఎందుకు చూడం? అది తప్పు, అది చూడకూడదు అనుకున్నాం అంతే, మనం చూడం. అది కావాలి అనుకున్న వాళ్ళే చూస్తారు. అది కావాలనేది వాళ్ళ మానసికమైన బలహీనత, దానికి ఇది మరింత బలం చేకూరుస్తుంది.
బలహీనత.
కానీ సోషల్ మీడియాలో కూడా అమ్మ మరి యూట్యూబ్స్ కానీ మిగతా వాటిల్లో కానీ ఇలాంటివి వాళ్ళు చూపిస్తున్నప్పుడు దాన్ని ఎందుకు బ్యాన్ చేయరు? ఇప్పుడు బెట్టింగ్ యాప్లో ఏవేవో ఉన్నాయంటారు, ఆ బెట్టింగ్ యాప్ను ఎందుకు తీయరు ఆ మేనేజ్మెంట్ వాళ్ళు? అలాంటి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళు కూడా? బెట్టింగ్ యాప్తో ఎంతమంది నష్టపోతున్నారు, ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు, దానివల్ల మీకు ఏం కలిసి వచ్చింది? చెయ్యరు, చేయరు కాబట్టి ఇలాంటి వాళ్ళు చూస్తూ ఉంటారు అంతే.
Thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.